చూస్తున్నాం అరుణాన్ని కూడా ఏదైతే కేసులో ఒక ముగ్గురిని కూడా నెల్లూరు జిల్లా జైలుకి తరలిస్తున్నారు. మా అరుణ అయితే అరుణాన్ని వచ్చేసి కావలి సబ్ జైలు కూడా తరలిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము. అన్నా, అన్నా, అన్నా. అన్నా, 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 అన్నా. ఏయ్, ఇక్కడ చూస్తున్నాం అయితే 14 రోజులు రిమాండ్ అనంతరం కూడా ఏదైతే అరుణ కూడా ఇక్కడ మన కావలి జైలుకి తరలిస్తున్నారు. అయితే కొర ముగ్గురు నిందితులను కూడా నెల్లూరు సబ్ జైలు కూడా తరలిస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే లైవ్ లో కూడా ప్రత్యక్ష పరిస్థితి. ఇప్పుడే నెల్లూరు కావలి సబ్ జైలు కూడా తరలిస్తున్న పరిస్థితులు లైవ్ లో కూడా మనం చూస్తున్నాం. ఏదైతే ఈ వెహికల్ వెళ్తుందో ఆ వెహికల్ లో కూడా అరుణాన్ని కూడా కావలి సబ్ జైలుకి తరలిస్తే ఏదైతే ఈ కేసులో నలుగురు నిందితులు ఉన్నారో నలుగురిని కూడా ముగ్గురిని వచ్చేసి నెల్లూరు సెంట్రల్ జైలు తరలిస్తున్నారు. ఏదైతే ఇప్పటికే నెల్లూరు సెంట్రల్ జైల్లో ఏదైతే శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉండటంతో శిక్ష అనిపించడంతో కూడా అరుణాన్ని కూడా మన కావలి సబ్ జైలు కూడా తరలిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ చూస్తున్నాం మనం. మరో ముగ్గురిని కూడా నెల్లూరు సెంట్రల్ జైలు కూడా ఇది ఇప్పుడే వెళ్ళిన వాహనంలో అయితే అరుణాని కావలి సబ్ జైలుకి తరలించారు. అయితే మరో ముగ్గురు నిందితులను కూడా ఇక్కడ మనకు నెల్లూరు సెంట్రల్ జైలు కూడా తరలిస్తున్న పరిస్థితి. అయితే ఏదైతే ఈ జీబు వెళ్తుందో ఆ జీబులో ముగ్గురు నిందితులను కూడా నెల్లూరు సెంట్రల్ జైలు కూడా తరలిస్తున్నారు. అయితే ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూసాము. అయితే ఇటీవల దాదాపు వారం రోజులుగా నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన లేడీ డాన్ అని మీడియాలో కథనాలతో వచ్చిన అరుణ ఈరోజు ఎట్టికేలకి అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. అయితే ఇప్పటికే నెల్లూరు సెంట్రల్ జైల్లో శ్రీకాంత్ జైల్లో ఉండటంతో కూడా అయితే కొర నలుగురు నిందితులు ముగ్గురు నెల్లూరు సెంట్రల్ జైలు తరలించారు. అరుణాన్ని మాత్రం కావలి సబ్ జైలుకు తరలిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా చెప్పవచ్చు. NLR LIVE జిల్లా కోర్టు నుంచి నెల్లూరు.